Bathukamma పండుగ అనంగానే చాలా మందికి ఎంగిల్ పూల బతుకమ్మ కాడ నుంచి మొదలు పెడితే సద్దుల బతుకమ్మ దాకా అయ్యే తొమ్మిది రకాల బతుకమ్మలే యాదికొస్తాయి. కానీ ఆడాడ పండగకు ముందు బొడ్డెమ్మ సంబరాలు కూడా చేస్తారు. మీ దిక్కు గిట్ల చేస్తారో లేదో గాని వరంగల్ జనాలు మాత్రం బొడ్డెమ్మను చేసుకుంటే మస్తు మురిసిపోతుర్రు. బతుకమ్మ పండుగకు ముందు తెలంగాణలో బొడ్డెమ్మ సంబరాలు చాలైనాయి. రాయపర్తి మండలం మైలారం కాడ ఇగో గీ అక్కశేలలు చెరువుకు పోయి ఎవ్వళ్ళు తొక్కని బంక మట్టి తెచ్చిర్రు. ఎందుకంటే బొడ్డెమ్మను తయారు చేస్తానికి. ఇక ఓ పీట తెచ్చి దాని మీద ఓ కాగితం పరిచిర్రు. తెచ్చిన మట్టిని ఒడుపుతోని తడుపుకుంటా గిట్ల చిన్నపాటి శ్రీచక్రం మెట్ల లెక్క చేసిర్రు. మొత్తం తొమ్మిది మెట్లు ఒకదానికంటే ఒకటి తక్కువ సైజులో ఉండేటట్లు తయారు చేసి పైన పసుపు గౌరమ్మను పెడతారు. దాంతో పాటు కుంకుమ జల్లి పూలు పెట్టి ముగ్గులేసి మంచిగా పుదిస్తారు. దీన్నే బొడ్డెమ్మ అంటారు. కొన్ని కొన్ని దిక్కుల గుజ్జిన గూళ్ళు అని కూడా అంటారట. గిట్ల తయారు చేసిన బొడ్డెమ్మను ఊరి సెంటర్లో పెట్టి తొమ్మిదొద్దులు మా సంబరంగా ఆడి పాడి కొలుసుకుంటారు ఆడపిల్లలు. ఈ ఆఖరి రోజు పిండి వంటలు అమ్మవారికి నైవేద్యంగా వండిపెట్టి దగ్గర పట్ల ఉన్న చెరువు కాడికి కొంచెమై నిమజ్జనం చేస్తారు. అయితే గీ బొడ్డెమ్మను ఎందుకు చేస్తారు అని అంటే వానాకాలంలో షెర్లకు కొత్త మట్టి వస్తది కాబట్టి గా మట్టి తెచ్చి గౌరమ్మని చేసి కొలుసుకుంటే పొల్లగాళ్లకు ఏ నొప్పులు రోగాలు రాకుండా అమ్మవారు సల్లగా చూస్తదని, కరువులు ఆకలి బాధలు కూడా లేకుండా దీవెనార్తులు పెడతదని పెద్దలు చెప్తుంటారు. అంతేకాదు పితృపక్షంలో చేస్తారు కాబట్టి అమ్మవారి దీవెనార్తులే కాకుండా పెళ్లి కాని ఆడపిల్లలకు పితృదేవతల దీవెనార్తులు కూడా దండి ఉంటాయట. ఏదేమైనా బొడ్డెమ్మల మోక చూస్తుంటే బతుకమ్మ పండుగ అప్పుడే చాలైనట్లే కొడుతుంది పొర్రి.